అందరికీ నమస్కారం. Welcome to Bharathi TV. Postal బ్యాలెట్లో ఆంధ్రప్రదేశ్ record సృష్టించింది. దాదాపు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 5 లక్షల మంది ఉద్యోగులు తమ యొక్క పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి ఓటు హక్కును వినియోగించుకోవాలంటూ రికార్డ్ చేసుకున్నారు. దీని మీద మనతో పాటు విశ్లేషణలో పాల్గొంటున్నారు మాస్టర్ దుర్గాప్రసాద్ గారు. మాస్టర్ గారితో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం రాధాకృష్ణ గారు.
సార్, ఏంటి సార్ పరిస్థితి? పోస్టల్ బ్యాలెట్లో ఏపీ రికార్డు మొత్తం 5 లక్షల మందికి దాకా వాళ్ళు నమోదు చేసుకున్నారని చెప్తున్నారు. ఉద్యోగులందరూ రగిలిపోతున్నారు అనుకోవచ్చా?
ఇక్కడ రాధాకృష్ణ గారు ఒక ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది అనుకోండి, కొన్ని శుభ సంకేతాలు జరుగుతున్నాయి అని అంటుంటారండి. రాబోయే విషయాలు శుభం జరుగుతుంది, మంచి జరుగుతుంది రాష్ట్రానికి అంటానికి ఇది ఒక గుర్తండి. ఇది ప్రతిసారి 1 లక్ష లోపు ఉంటాయండి postal ballot ప్రతి సంవత్సరం. అంటే ప్రతి సంవత్సరం అంటే ఎప్పుడు ఎలక్షన్ జరిగినా లక్ష లోపు ఉంటుందండి.
అంటే ఎలక్షన్ జరిగినా కానీ ఆ సంవత్సరంలో
ఈసారి మొత్తం అందరూ కూడా ఉద్యోగస్తులందరూ 5 లక్షల మంది ఈ ఓటు హక్కు ఉపయోగించుకుంటున్నారండి postal ballot. ఎందుకంటే ఆ జనరల్గా వాళ్ళు ఆసక్తి చూపించరు, మాకు ఈ ఎలక్షన్ డ్యూటీ ఉంది మళ్ళీ ఇది ఎందుకురా బాబు అనుకుంటారు. ఇప్పుడు అడిగి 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 మరిగి తెలుసుకుని దీన్ని ఎలా వినియోగించుకోవాలి. వీళ్ళు ఒక్కడే కాదు కదా, 5 లక్షలు మీరు అని చెప్తున్నారు, సుమారుగా 5 లక్షలు, 4.5 లక్షలు రికార్డ్ బ్రేక్ అనమాట దేశం మొత్తం మీద. postal ballot రికార్డ్ ఏంటంటే ఏపీ రికార్డు ఈ సంవత్సరం అండి, ఈ ఎలక్షన్స్ అనమాట.
ఈ ఎలక్షన్కి.
అలాగే ఒక 50,000 మంది ఒక మనకి అంగన్వాడీ కార్యకర్తలు అంటే ఒక 5 లక్షల మంది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వేసుకున్నప్పుడు అమ్మ నాన్న తమ్ముడు బ్రదర్ ఇటు పక్కన వాళ్ళు అలా కన్విన్స్ చేశారనుకోండి, ఇది ఒక 5గురు చెప్పారనుకోండి, ఇది అంటే మీరు లెక్కేసుకోండి, ఇది ఈ 5 × 5 25 లక్షలు అనమాట అండి. అంటే ఈజీగా మీ ఒక్కొక్క ఉద్యోగస్తుడికి ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు. ఏంటి మొత్తం అంతా కాదండి, ఎలక్షన్ డ్యూటీలో ఉన్న వాళ్ళు మాత్రమే వీళ్ళు. ఇక మామూలుగా ఎలక్షన్ డ్యూటీలో ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు.
ఓకే.
వాళ్ళందరూ కూడా 65 లక్షల ఓట్లు ఉన్నాయంటున్నారు. అసలు వీళ్ళకి ఎందుకు కోపం వచ్చిందంటే వీళ్ళకి chandrababu నాయుడు గారిని ఎంత ఉత్సాహంగా పంపించారో కోరికపడ్డారో. ఎందుకంటే పని చెప్పేవాడు ఆయన, ఏమండి నా పథకాలు నేను పెట్టినవన్నీ కూడా మీ ద్వారానే ప్రజలకు రీచ్ అవ్వాలి, మీరు కష్టపడి పని చేయండి అని వాళ్ళకి ఫాలో అప్ వర్క్ ఉండేదండి. వాళ్ళకి కొద్దిగా బాధ అనిపిస్తుంది. మీరు అస్తమానం మిమ్మల్ని చేసేవా చేసేవా అని అడుగుతుంటే కొంతమంది పాజిటివ్గా తీసుకుంటారు, కొంతమంది
ఈడేంటి నన్ను చేసావా చేసావా అని అడుగుతున్నారని కోప్పడతారంట.
అస్తమానం అడుగుతున్నారు అస్తమానం అడుగుతున్నారు అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ప్రజలకు మంచి జరగాలని ఉద్దేశంతో చేశారు. ఇక్కడ ఎప్పుడైతే ఇక్కడ అయితే చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయండి, ఏంటి చూద్దాం ఒక్కొక్కటి ప్రాబ్లం.
పిఆర్సీ ఉంటుంది, పే రివిజన్ కమిషన్. కొంతకాలానికి వాళ్ళు ఆ కమిషన్ ప్రకారం వాళ్ళ శాలరీ పెరగాలి. పిఆర్సీ లేదండి. సిపిసి అంటే సిపిఎస్ రద్దు చేస్తామని అన్నారు.
అవును, సిపిఎస్.
సిపిఎస్ కాంట్రిబ్యూటరీ ప్రావిడెంట్ సిస్టమ్ ఉంటుంది, అది కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నారు. అది మళ్ళీ మన మడమ తిప్పటం అని అన్నారు కదండి, అలా జరిగింది. అది కారణం చెప్పాడు ఆయన, నాకు అంత అవగాహన లేదు,
మాట తప్పాడు, మడమ తిప్పాడు.
అంటే నేను ఇలా అనుకోలేదు, నాకు అవగాహన లేదు, అందుకే నేను ఇలా చేశాను చెప్పి నేను రీజన్ చెప్పారు. ఇది ఇవన్నీ చూడండి.
ఓకే.
ఒక రోజు మీ జ్ఞాపకంలో గౌతమ్ సవాంగ్ డీజీపీగా ఉండేవాడండి ఆయన. ఆ గౌతమ్ సవాంగ్ డీజీపీగా సడన్గా ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయాడండి, రిజైన్ చేశాడు ఆయన ఓన్గా. ఒక ఈ యొక్క ఎగ్జామినేషన్ కమిటీకి దానికి అది ఏపీపీఎస్సికి చైర్మన్గా వెళ్ళారండి. ఏంటి ఆ ఉద్యోగస్తులు చలో సీఎం ఆఫీస్ అని పెట్టారండి. ఎక్కడికక్కడ అనకోటేశారు అనుకున్నారు. ఎలా వచ్చారండి చూడండి, సడన్గా చీల పుట్టలాగా విజయవాడంతో వచ్చేసారండి. ఎలా వచ్చారు అసలు, ఎలా వచ్చారు అందరికీ ఆశ్చర్యం అనమాట. టీవీలు చూసిన వాళ్ళు ఎవరు లేరని అనిపించిన గంట తర్వాత చూస్తే రోడ్లంటే జనాలు, అందరూ మంచినీళ్ళు, మజ్జిగ ప్యాకెట్లు.
రోడ్డు నిండా జనం ఉన్నారు.
అసలు ఎలా ట్రాన్స్పోర్ట్ ఎలా వచ్చేసారు వీళ్ళందరూ అంటే ఎంత వ్యతిరేకత ఉందో అనిపిస్తుంది.
అవును.
వచ్చారని కాదు, అక్కడ ఎంత వ్యతిరేకత ఉంది.
అంటే అంటే ఇప్పుడు కూడా పోస్టల్ బ్యాలెట్లో ఏపీ రికార్డు సృష్టించిందంటే ఎప్పుడు ఈ గవర్నమెంట్ని ఇంటికి పంపించాలని తహతహలాడుతున్నారు ఉద్యోగులు అనుకోవచ్చా? అలాగ తీసుకోవచ్చా?
అదే కదా మరి శుభ సంకేతం అని చెప్పాను. మీ ఇంట్లో చూడండి, ఆ రోజు వర్ష పొద్దున్నుంచి సాయంకాలం ఫంక్షన్ అండి, పొద్దునుంచి అసలు వర్షం లేదు, మబ్బులు పట్టున్నాను అనుకోండి, ఏంటి మనకేదో అమ్మో ఏదో వర్షం తేడా ఉందో తెలుస్తుంది.
తేడాగా ఉంది. ఇది కూడా అట్లాగే అనిపిస్తుంది అంటారా?
ఏంటి మబ్బులు ఏం లేదు, అంతా బాగుంది ప్రశ్న, ఆ రోజు చల్లగా ఉంది చక్కగా ఉంది అనుకోండి, అది శుభ సంకేతం కదా ఇది.
ఓకే. అంటే దీంట్లో ప్రధాన కారణం వీళ్ళకి 1వ తారీఖు కూడా శాలరీలు ఇవ్వని పరిస్థితి.
ఒకటో తారీఖు శాలరీస్ ఇవ్వట్లేదండి. ఎవరైనా రిటైర్డ్ అయ్యారనుకోండి, వాళ్ళు వెంటనే అమౌంట్ రావట్లేదటండి. అసలు వీళ్ళంతా మెయిన్ ఒకటో తారీఖు శాలరీస్ ఇస్తే వాళ్ళు కొన్ని అంటే వాళ్ళు ఏం చేస్తారంటే అండి, ఏదైనా లోన్ తీసుకున్నారనుకోండి, 3వ తారీఖు లోపు 2వ తారీఖు అని పెడతారు. అది దాటిందనుకోండి, ఇది వాళ్ళకి ఫైన్ పడుతుంది, 1200 1500 అలా పడుతుంది ఫైన్.
అవును.
ఆ చెక్కులు ఇచ్చేస్తారు వాళ్ళు.
అవును.
మరి ఎలా ఇవన్నీ కూడా ఆ తర్వాత వీళ్ళు దాచుకున్న డబ్బుల్ని మరి జగన్
పిఎఫ్ డబ్బుల్లోంచి గవర్నమెంట్ వాడుకుంటుంది, పథకాలకు వాడేసింది.
ఇవన్నీ వాడేసిందండి, వాడుకుంటారు కదా, వాడేసింది అని. మరి ఇవన్నీ కూడా వాళ్ళలో మంట ఉంటుందంటారా? తర్వాత మీకు ఎక్కడా కూడా పోస్టింగ్స్ లేవండి. తర్వాత టీచర్లు అవును, వాళ్ళ మీద పని ఒత్తిడి పెరిగింది కదా మరి.
అంటే ఖాళీగా ఉండిపోయిన ఈ పోస్టులు అంటారా? అవును.
అదే ఉద్యోగస్తులు వచ్చారనుకోండి, మీరు మొత్తం ఆ రాని వాళ్ళ వర్క్ అంతా ఏమీ పడిపోయింది ఇది.
ఒక ఇద్దరు ముగ్గురు వస్తే ఇతను ఫ్రీగా ఉంటాడు.
అలాగే టీచర్లు అయితే ఎక్కడ వాళ్ళు అక్కడే వర్క్ చేయాలంటే ఏం ట్రాన్స్ఫర్స్ లేవు. వాళ్ళకి అంటే సిస్టమ్ మార్చేశారండి. ఇంగ్లీష్ మీడియం పెట్టారు. వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి కదా! అది ఒక ఒక దశల వారీగా చేయాలండి. అది ఒక మార్పు, వ్యవస్థలో మార్పు రావాలంటే అది దశల వారీగా, అంటే ఈ సంవత్సరం first class, second class, third అవి ఇచ్చుకుంటూ వాళ్ళందరూ ట్రైనింగ్ ఇచ్చుకుంటూ రావాలండి. అది వాళ్ళు కొంత సమయం వాళ్ళు ఇంగ్లీష్ మీడియం ఇలా ఇంతకాలం వాళ్ళు తెలుగు మీడియంలో చెప్పడం అలవాటు చేసుకున్నారు. సడన్గా ఇంగ్లీష్లో చెప్పాలంటే కూడా కొద్దిగా కొంతమందికి ఇబ్బంది ఉంటుందండి.
అవును, ఇబ్బంది.
దీంతో అంటే ప్రపంచంలో అనొచ్చు, నాకు దేశం మొత్తం మీద కాకుండా పోస్టల్ బ్యాలెట్లో నేను అనుకోవడం దేశం మొత్తం మీరు అంటున్నారు, నేను కూడా ప్రపంచం మొత్తం మీదే ఇదే హైయెస్ట్ రికార్డ్ అనిపిస్తుంది.
ఓకే,
ఇది కావాలని ఇంకా డేట్ పెంచమని అడుగుతున్నానండి. ఈ మే 5, 6, 7, 8 తేదీల్లో వీళ్ళు అప్లై చేసుకోవచ్చు.
అవును, పొడిగించండి అని అడుగుతున్నారు వాళ్ళు. ఆల్రెడీ ఇంతకుముందు 26కి పొడిగించారండి, ఏప్రిల్ 26 దాకా చేశారు. మళ్ళీ ఇంకా అడుగుతున్నారంటే ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అంటే యాంటీ ఇంకంపెన్సీ మనం ఏదైతే అంటామో, దీనికి సంబంధించి ప్రభుత్వ వ్యతిరేకత ఏదైతే ఉంది, అంటే నార్మల్ వాళ్ళకి సంబంధించి ప్రభుత్వ వ్యతిరేకత అంటాము, ఇది కూడా యాంటీ ఇంకంపెన్సీ ఎంప్లాయీస్ అనుకోవచ్చా?
అవును, ముఖ్యంగా మూడు వ్యాపారస్తులు అంటున్నాను అనుకోండి, ఇదేదో వాళ్ళకి బిజినెస్ జరగలేదని, లేకపోతే ఇసుక ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఇసుక రేటు ఎక్కువ పెరిగిపోయిందని, అలాగే కొన్ని వర్గాలు ఉన్నాయండి అది అంటే అసంఘటిత కార్మిక వర్గాలు, వాళ్ళకి పనులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఇలాగ ఎవరికాళ్ళు బాధపడుతున్నారు. రియల్ ఎస్టేట్ రంగం ఉందనుకోండి, ఇది వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు. ఒకళ్ళు కాదండి, అన్ని వర్గాల వారు చాలా ఇబ్బంది పడుతున్నారు.
వర్గాలు
ఇక్కడ వాళ్ళు ఎలా తెలుస్తుంది మనకి? ఇది ఒక శుభ సంకేతం అనమాట.
ఒక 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 signal, first signal.
ఇదొకటి signal, first signal అంటారు కదా, ఆ ఫస్ట్ సిగ్నల్ అన్నట్టుగా ఇదేంటి ఎప్పుడు లేని విధంగా ఎంత రికార్డ్ ఏంటి. లాస్ట్ ఇయర్ చూడండి, లాస్ట్ ఎలక్షన్లో 1 లక్ష అప్లై చేసుకుంటే దాంట్లో 60,000 వరకు అవి వ్యాలిడ్ అవ్వలేదటండి. ఇప్పుడు అలా కాదు కదా, వీళ్ళందరూ అదే రోజు బ్యాలెట్ తీసుకుని అక్కడే ఓట్ చేశారంట. ఒక ఫెసిలిటేషన్ సెంటర్ ఒకటి ఇచ్చారు, ఒక సెంటర్ ఇస్తారు.
ఓకే,
ఆ సెంటర్కి వెళ్ళి వీళ్ళు మీకు ఎలక్షన్ డ్యూటీ అపాయింట్మెంట్ ఒక లెటర్ ఇస్తారండి. అది నాకు postal ballot కావాలని అదొక అప్లికేషన్, ఎన్ని ఫిలప్ చేస్తే వెంటనే postal ballot ఇస్తారు, దాన్ని అది ఫిలప్ చేసి ఇచ్చేస్తారు.
అక్కడే ఇచ్చేస్తారు.
ఈసారి ఇన్వాలిడ్ అవ్వకపోయే సమస్య ఉండదు. ఇది వెంటనే వాళ్ళు రికార్డ్ చేస్తున్నారు కాబట్టి, వెంటనే పోస్ట్ చేసి ఇచ్చేస్తున్నారు కాబట్టి, అంటే మా ఓటు ఎవరికైనా చెప్పి ఇస్తారు కాబట్టి ఇదండి జరిగింది.
ఓకే, అయితే మొత్తానికి గవర్నమెంట్కి ఒక జలక్ ఇవ్వటానికి ప్రభుత్వ ఉద్యోగులు రెడీ అయిపోయారు అనుకోవచ్చు మాస్టర్. మీరు పిఠాపురం వెళ్ళారు, నేను గుంటూరు కాబట్టి చుట్టుపక్కల అవన్నీ తిరిగాను.
అవును
గ్రౌండ్ లెవెల్లో కూడా అందరూ మే 13 ఎప్పుడు వస్తుంది, మే 13 ఎప్పుడు వస్తుంది, మేము ఓటు వేయడానికి రెడీగా ఉన్నాము, ఆ క్యూరియాసిటీ కనిపించింది. మీకు కూడా మీరు పిఠాపురం చుట్టుపక్కల గుడివాడ కూడా వెళ్ళారు, గుడివాడ, గన్నవరం, పిఠాపురం ఇవన్నీ తిరిగారు.
అవునండి,
అక్కడ కూడా సేమ్ ప్రజల్లో కూడా మేము ఎప్పుడు ఓటేయాలి అన్న కుతూహలం కనిపించినట్టుగా ముందుగా.
అవునండి. గుడివాడ అయితే ఇంకా మహా ఎంప్లాయీస్ కూడా నేను మాట్లాడానండి. వాళ్ళు రికార్డ్ చేయదని అన్నారు, కానీ వాళ్ళ బాధలు చెప్తుంటే ఎంతో బాధ అనిపించింది అనమాట అండి. అంటే వీళ్ళు ఇల్లు కట్టుకోవడానికి లోన్స్ పెట్టుకుంటారటండి. ఆ లోన్స్కి అమౌంట్ లేవండి ఇదివరకు. తర్వాత వీళ్ళకి కొన్ని జీతాలు ప్రభుత్వం సరెండర్ చేస్తే ఆ డబ్బులు వెనక్కి వచ్చేస్తాయండి. యాన్యువల్ లీవ్స్ అని ఉంటాయి, అవి ప్రభుత్వం సరెండర్ చేస్తే డబ్బులు ఇచ్చేస్తారండి.
ఓకే.
మీకు ఇచ్చిన సెలవులు మీరు వాడుకోకపోతే ఆ డబ్బులు ప్రభుత్వానికి సరెండర్ చేస్తే మీకు డబ్బులు వస్తాయి. అవన్నీ తీసేశారండి. ఇవన్నీ కూడా ఏం చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారు వేరు వేరు పథకాలకి ఈ నవరత్నాలకు ఖర్చు పెట్టేశారండి.
ఓకే.
అప్పులు చేశారని కొంతమంది అంటారు. ఈ టైంలో తీసేసి వీళ్ళు దాచుకున్న డబ్బులు తీసేసి చాలా రకరకాలుగా ఇబ్బంది పడ్డారు. ఉద్యోగస్తులు అయితే ఏమనుకున్నారంటే అండి, చాలా మహదానందం, జగన్మోహన్ రెడ్డి హాయిగా ఉండొచ్చు, మనం chandrababu నాయుడు లాగా ఏమీ పెద్ద ప్రెషరే ఉండదు.
పెనంలో నుంచి పొయ్యిలో పడ్డారు అనుకోవచ్చా?
<laughs> అదేనండి.
ఓకే. టోటల్గా చూసినట్టయితే పోస్టల్ బ్యాలెట్లో ఏపీ రికార్డు సృష్టిస్తుంది. దీనికి సంబంధించి 5 లక్షలకు మంది పైగా వాళ్ళు నమోదు చేసుకున్నారు ఓట్లు. దాంతోపాటుగా ఇంకా డేట్ పెంచండి అని అంటున్నారు. డేట్ కూడా పెంచే అవకాశం ఉందా లేదా అనేది తెలియాల్సి ఉంది. నిజంగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అవ్వచ్చు, మిగతా postal ballot ద్వారా తమ యొక్క వ్యతిరేకతని, తమ యొక్క అభిప్రాయాన్ని చెప్పడానికి, ప్రస్తుత గవర్నమెంట్కి ఒక జలక్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు అనేది దీన్ని ఒక సిగ్నల్గా మాత్రమే చూడొచ్చు. చూద్దాం ఇంకా పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి ఇంకా పెరిగే అవకాశం ఉందా లేదా అనేది ముందు తెలియాల్సి ఉంది.